నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. పిల్లలు బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తన గ్రంథం ఒకటవ పద్నాలుగవ అధ్యాయము ఒకటవ చరణం. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడొకడును లేడు. ప్రభునందు ప్రియులారా, ఇవి ఒక రెండు పార్టులుగా మనం చూసుకుందాము. మానవుడు తన అంతరంగంలోనే దోషిగా కనబడుతున్నాడు. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములలో అనుకొందురు. బుద్ధిహీనుడు అనే మాటకు హెబ్రీ మూలపదము నాబల్ అంటే తెలివి లేనివాడు అని అర్థం కాదు, నైతికంగా దిగజారిపోయినవాడు అని అర్థం. మనిషి జ్ఞానవంతుడు అనే సంగతి మనకు తెలిసిందే. కొన్ని విషయాలలో అతడు సాధించినది చూస్తే ఆశ్చర్య పడక తప్పదు. మానవుడు చంద్రుడి మీదకి వెళ్ళి కాలు మోపడము అండి, అలాగే అనేక విషయాలు కనుగొనడం మనం చూస్తున్నప్పుడు మానవుడి జ్ఞానం ఎంతో మనకు అర్థమవుతుంది. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడు అతన్ని బుద్ధిహీనుడు అంటున్నాడు. దేవుడు అనే మాట మనం సాధారణంగా పలికిదే అయితే ఇక్కడ యెహోవా అనే మాటకు బదులుగా ఎల్ అనే మాట మూల భాషలో వ్రాయబడిందని సుపారీం వంటి పురాతన హెబ్రీ పండితులు అంటున్నారు. ఎల్ అనే మాటకు సర్వశక్తి గలవాడు అని అర్థం. యెహోవా అనే మాట దేవుడు తన ప్రజలకు తెలియజేసిన మాటగా కనబడుతూ ఉంది. దేవుడు లేడు అనే వ్యక్తి దేవుని నిజతత్వాన్ని తిరస్కరిస్తున్నాడు. యెహోవా లేడు అనే వ్యక్తి దేవుని ప్రత్యక్షతనే తిరస్కరిస్తున్నాడు. మొదటివాడు హేతువాది, రెండోవాడు బైబిల్ను దేవుని నిజ స్వభావాన్ని తిరస్కరించి దేవుని సత్యానికి బదులుగా తన సొంత సిద్ధాంతాలను నియమావళిని ఆచరిస్తూ మతభక్తి గలవాడుగా ఉంటాడు. మరో విధంగా చెప్పాలంటే మనిషి తన అంతరంగంలో తప్పుడు ఆలోచనలతో నిండి యెహోవాగా దేవుడు తను ఎటువంటి వాడో బయలుపరుస్తున్నప్పటికీ, యేసుగా బయలుపరుస్తున్నప్పటికీ, యేసుక్రీస్తుగా బయలుపరుస్తున్నప్పటికీ దాన్ని నిర్లక్ష్యం చేసి దోష అయ్యేవాడిగా కనపడుతూ ఉన్నాడు. ఇక్కడ యెహోవా లేడు, తనను తాను బయలుపరుచుకున్న దేవుడు లేడు. మతాన్ని గూర్చి నా సొంత ఆలోచనలు నాకున్నాయి. బైబిల్ చదవమని నన్ను అడగకండి. అంతరంగములో అబద్ధాన్ని ఉంచుకున్నందుకు మనిషి దోషిగా మార్చబడ్డాడు. కాబట్టి ఈరోజు దేవుడు లేడనేవాడు బుద్ధిహీనుడు, యేసు లేనన్నవాడు ఏమండి అంతరించిపోతున్నవాడుగా కనబడుతున్నాడు. ఈరోజు దేవుడు ఉన్నాడు. ఆ సృష్టికర్త అయిన నిజమైన దేవుడు యేసుక్రీస్తు. ఆ ప్రభుని తెలుసుకొని మీరందరూ రక్షణ, మేలు, ఆశీర్వాదం పొందుకోవాలని కోరుకుంటూ may God bless you all. దేవుడు మిమ్మలను మీ కుటుంబంలో దీవించునుగాక. ఆమేన్.